Hi guys, welcome back to our channel naanimukundh. ఇన్ఫోసిస్లో termination issue. అసలు టెర్మినేషన్ ఇష్యూ అనేది ఇప్పటిది కాదండి, ఎప్పుడెప్పటి నుంచో జరుగుతున్నాయి. కానీ దీ ఈ ఫ్రెషర్స్ మీద జరిగింది కదా ఈ సెవెన్ హండ్రెడ్ ఎంప్లాయీస్ టెర్మినేషన్, దీని మీద పెద్ద చర్చ అయితే జరిగింది. అసలు ఎంత వైరల్ అవుతుందంటే అంత వైరల్ అవుతుంది. సో దానికి రీజన్ ఏంటి, వీటన్నిటి గురించి మనం అయితే మాట్లాడుకుందాం. అసలు ఇష్యూ ఏంటి, ఆ ఇష్యూకి న్యాయం జరగద్దా జరగదా, ఇవన్నీ మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఒక చిన్న విషయం, ఒక రెండు మూడు నెలల క్రితం మన పెద్ద మనుషులు, అదే ఇన్ఫోసిస్ సీఈఓ, అలాగే ఇంకొక పెద్ద మనిషి ఎల్ఎన్టీ సీఈఓ అనుకుంటా, ఒకరు డెబ్బై గంటలు పనిచేయాలంటారు వారానికి, ఇంకొకరు వచ్చి తొంభై గంటలు పనిచేయాలంటారు. ఇళ్లల్లో మీరు మీ పిల్లల్ని ఏం చూస్తారు, వచ్చి సాఫ్ట్వేర్ కంపెనీలో వచ్చి పనిచేయండి అని చెప్పి అయితే చెప్పారు ఈ పెద్ద మనుషులు. సో ఈ పెద్ద మనుషులు అప్పుడు చెప్పిన దానికి ఇప్పుడు పడింది ఎఫెక్ట్. అంటే బేసిక్గా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ చాలా డౌన్లో ఉంది. సో దీన్ని బట్టి మనకైతే అర్థమైంది ఏంటంటే అఫీషియల్గా ఇది కన్ఫామ్ అయింది మొన్ననే, కానీ ఇది అన్అఫీషియల్గా చాలా రోజుల నుంచి నడుస్తుంది. అంటే రెసెషన్లో ఉంది. సో ఆ రెసెషన్ నుంచి ఇంకా బయటికి బయటికైతే రాలేదు అనేది నా అభిప్రాయం, ఎందుకంటే మొన్న జరిగిన ఇష్యూ వల్ల. ఇక చూస్తే అసలు ఇష్యూ ఏంటి అని చెప్పి వివ వివరాల్లోకి వెళ్తే, రెండు వేల ఇరవై రెండులో మామూలుగా కాలేజెస్కి వెళ్ళి స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. అదే రిక్రూట్మెంట్, క్యాంపస్ సెలెక్షన్స్ అంటారు వాటిని. సో క్యాంపస్ సెలెక్షన్స్లో అయితే రిక్రూట్ చేసుకున్నారు. ఎంతమందిని? తొమ్మిది వందల ఇరవై మూడు మందిని అక్షరాల వీళ్ళనైతే రిక్రూట్ చేసుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో అంటే వీళ్ళు రిక్రూట్ చేసుకున్నారంటే అది ఏదో మార్చ్ ఏప్రిల్, అంటే జనవరి నుంచి జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ ఈ ఫోర్ మంత్స్లో రిక్రూట్ చేసుకుంటారు. అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు వాళ్ళకైతే జాయినింగ్ లెటర్స్ అయితే రిలీజ్ చేయలే. అసలు ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే ఆ టైంలో కరోనా ఉండింది. కరోనా టైంలో softwareindustry బాగా డౌన్లో ఉండింది కాబట్టి ఆ టైంలో అసలు రిక్రూట్మెంట్ అంతా పాస్ అయిపోయింది. సో దాని తర్వాత రెసెషన్ వచ్చింది. రెసెషన్ తర్వాత అసలు ఎంప్లాయీస్ తీసేస్తున్నారు, ఇంకెలా రిక్రూట్మెంట్ ఉంటుంది? సో అందువలన రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు అయితే వాళ్ళకి ఆఫర్ లెటర్లు అంటే జాయినింగ్ లెటర్స్ రిలీజ్ చేయలే. ఇక్కడ ఇన్ఫోసిస్ మీద ఈ విషయం మీద కూడా చాలా పెద్ద విమర్శలు అయితే పడ్డాయి. ఏంటి, కమ్ స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకుంటుంది ఫ్రెషర్స్ని, కానీ వాళ్ళకి జాయినింగ్ లెటర్స్ రావు, పోవు, వెళ్ళవు అని అని చెప్పి అయితే విమర్శలను బాగా ఫేస్ చేసింది ఇన్ఫోసిస్. తర్వాత బా ఈ బాధ మనకి ఎందుకురా బాబు అని చెప్పి అయితే ఆ తొమ్మిది వందల ఇరవై మూడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జాయినింగ్ లెటర్స్ అయితే రిలీజ్ చేసింది. అప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏంది, బా సాఫ్ట్వేర్ కంపెనీలో మనం చించేద్దాం, పట్టేద్దాం, ఎరగేసేద్దాం, ఎంజాయ్ చేసేద్దాం అని అయితే అనుకో ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారు. ఎందుకని మా పిల్లలకి జాబ్ వచ్చింది, అబ్బా ఇంకా మా వాళ్ళకి తిరుగుండదు, అమ్మాయిలు అయితే అమ్మాయిలకైతే పెళ్లి చేసుకోవచ్చు, అబ్బాయిలు అయితే ఇంకా మనం మనకి మనకి నెల నెల అమౌంట్ అయితే వస్తుంది అని చెప్పని చాలా అంచనాలతో చాలా హ్యాపీగా అయితే ఉండుంటారు పేరెంట్స్. సరే, ఆఫర్ లెటర్ రిలీజ్ అయ్యాయి. రిలీజ్ అయిన తర్వాత ఏం చేయాలా? ట్రైనింగ్కి వెళ్ళాలా. ట్రైనింగ్ ఎక్కడ జరగద్ది? ఇన్ఫోసిస్కి మహారాష్ట్రలో మైసూర్లో మైసూర్ క్యాంపస్లో అయితే జరగద్ది ట్రైనింగ్. సో అలా ట్రైనింగ్ అయితే అటెండ్ అయ్యారు. త్రీ మంత్స్ ట్రైనింగ్ అయిపోయింది. ఈ ట్రైనింగ్లో నన్ను అడిగితే నాకు తెలిసి అంత అప్డేటెడ్గా ఏవైతే ఉంటాయో టెక్నాలజీస్, అంటే artificial intelligence, data science, Python, so వీటి మీద బాగా ట్రైన్ చేసి ఉంటారు. సో ట్రైన్ చేసిన తర్వాత ఎవాల్యుయేషన్ టెస్ట్ పెడతారు కదా. సో ఎవాల్యుయేషన్ టెస్ట్ పెట్టినప్పుడు వాళ్ళైతే తేలిపోయారు అనమాట. ఎందుకంటే ఇచ్చిన త్రీ మంత్స్ ట్రైనింగ్లో అంటే రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం ఖాళీగా ఉండి మూడు నెలలు ట్రైనింగ్ అంటే వాళ్ళకి దుమ్ము రేపేసి ఉంటారు. సో ఈ దుమ్ము రేపే దాంట్లో సగం బుర్రకెక్కు ఉంటుంది, సగం బుర్రకెక్కదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఎవాల్యుయేషన్ టెస్ట్ పెడితే వాళ్ళు సరిగా పాస్ అనే వాళ్ళు సరిగా పెర్ఫామ్ చేయలేక, సరిగా రాయలేక ఫెయిల్ అయితే అయిపోయారు. ఎంతమంది ఫెయిల్ అయ్యారో ఏందో తెలియదు, అసలు అక్కడ కట్ ఆఫ్ ఎంత పెట్టారో తెలియదు. బట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, ఇన్ఫోసిస్ చెప్పిన దాని ప్రకారం మూడు వందల యాభై మంది అయితే ఎవాల్యుయేషన్ టెస్ట్ త్రీ టెస్ట్లు అంటే మూడు టెస్టులు పెడతారు. ఆ మూడు టెస్టుల్లో అయితే ఫెయిల్ అయ్యారు అని చెప్పి అయితే చెప్పారు ఎవరు? ఇన్ఫోసిస్. కానీ ఒక్కొక్క న్యూస్లో ఒక్కొక్కలా వచ్చింది. అది ఒక న్యూస్లో వచ్చి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ అని చెప్పి వచ్చింది, ఒక న్యూస్లో వచ్చి ఏడు వందల మంది అని చెప్పి వచ్చింది. ఇదేందో నాకైతే అర్థం కాల. సో ఫైనల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే మూడు వందల యాభై మందిని టెర్మినేట్ చేసాము, అది కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో అని చెప్పి అయితే చెప్పారు. సో దాని తర్వాత దీన్ని మన అసోసియేషన్స్ ఉంటాయి కదా, అంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్కి అయితే ఆ స్టూడెంట్ అసోసియేషన్ మన కాలేజెస్లో, అలా IT వాళ్ళకు కూడా ఒక అసోసియేషన్ ఉంటుంది అనమాట. ఆ అసోసియేషన్ మహారాష్ట్రలో అయితే అక్కడే ఎన్ఐటిఎస్ అని ఒకటి ఉంది. సో ఆ అసోసియేషన్కి అయితే వీళ్ళు వెళ్ళి కన్ చెప్పారు, అంటే వాళ్ళ బాధను చెప్పుకున్నారు. ఎవరు ఆ టెర్మినేట్ ఎవరైతే టెర్మినేట్ అయ్యారో వాళ్ళు వెళ్ళి ఆ బాధను చెప్పుకున్నారు. చెప్పుకున్న తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. అంటే యాక్షన్ అంటే వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే ఇదేంద్రా బాబు ఇలా ఉంది, వాళ్ళు చూస్తే త్రీ ఫిఫ్టీ చెప్పారు, ఇక్కడ ఇంకొక న్యూస్లో చూస్తే ఫోర్ హండ్రెడ్ ఉంది, ఇంకో దగ్గర చూస్తే సెవెన్ హండ్రెడ్ ఉంది. అసలు ఫైనల్గా ఎంతమంది టెర్మినేట్ అయ్యారు ఏంది అని చెప్పి తెలుసుకోవడానికి వాళ్ళు ముందుకెళ్ళారనమాట. ముందుకెళ్ళిన తర్వాత అసలు ఇమ్మీడియట్గా టెర్మినేట్ చేయడాన్ని వాళ్ళైతే ఖండించారు. అంటే ఫ్రెషర్స్ అప్పుడే వచ్చి ఉంటారు, అప్పుడే ఎన్నో ఆశలతో ఎన్నో కలలతో వచ్చి ఉంటారు. వాళ్ళని ఏదో ఒక త్రీ మంత్స్ ట్రైనింగ్ వాళ్ళ మొహాన్ని కొట్టేసి ఏదో ఇచ్చినామంటే ఇచ్చినామన్నట్టుగా ఇచ్చి ఎవాల్యుయేషన్ టెస్ట్లు పెట్టి ఆ పంపించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళైతే ఖండించారు. ఖండించి ఒక కంప్లైంట్ అయితే రైజ్ చేశారు. ఎవరికి? మినిస్ట్రీ ఆఫ్ లేబర్కి. సో ఇక్కడ వరకు జరిగింది. సో దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సో ఇన్వెస్టిగేట్ చేసినా వాళ్ళకైతే న్యాయం జరగదు. టు బి ఫ్రాంక్, వాళ్ళు ఫీల్ అయినా వాళ్ళు ఫీల్ అవ్వకపోయినా సరే ఇది ఇదే జరిగేది. డెమోక్రటిక్ కంట్రీలో ఖచ్చితంగా ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ బిజినెస్ మ్యాన్స్కే సపోర్ట్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు. ఒకవేళ ఒకవేళ ఈ ఫైట్లో ఈ ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళు గెలిచినా సరే వాళ్ళకి చుక్కలు చూపిస్తారు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. నా సజెషన్ ఏంటంటే శుభ్రంగా వెళ్ళిపోయి ఇంకేదైనా కోర్స్ నేర్చుకునో ఇంకేదైనా చేసుకోనో శుభ్రంగా వేరే కంపెనీస్కి సెలెక్ట్ అవ్వండి. ఎందుకంటే మీరు ఇప్పుడు వచ్చారంటే మీకు టార్చర్ అంటే ఏందో చూపిస్తారు. సో మీరు ఫ్రెషర్స్, మీకు అంత టార్చర్ అవసరం లేదు, మీకు ఇంకా చాలా ఉజ్వల భవిష్యత్తు ఉంది. సో కాబట్టి కొత్త కోర్సులు నేర్చుకొని ఒకవేళ మీకు సాఫ్ట్వేర్ ఇంట్రెస్ట్ అయితే నేర్చుకొని ఇంకో కంపెనీ అయితే చేసి ఇంకో కంపెనీకి అయితే వెళ్ళిపోండి. అంతేగాని ఈ కంపెనీకి ఎలాంటి పరిస్థితి అయితే రావద్దు. సో అది జరిగింది. సో దీని మీద ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం జరగబోయేది మాట్లాడదాం. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు జరిగిన ఇష్యూ మాట్లాడాం, అసలు ఇప్పుడు అసలు ఎందుకు ఇలా జరుగుతుందో మాట్లాడదాం. మామూలుగా అయితే సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రాజెక్ట్స్ అయితే వస్తుంటాయి. ప్రాజెక్టులు వస్తున్నప్పుడు హ్యాపీగా దాంట్లో ఎంప్లాయీస్ దాంట్లో రీసోర్సెస్ను తగ్గట్టుగా పెట్టుకొని బాగా లీడ్ చేస్తుంటారు. ఇప్పుడు ఏమైంది, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డౌన్ అయింది. డౌన్ అయినప్పుడు ఏమవుద్ది, ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో వాళ్ళు క్రాస్ కటింగ్ అంటే ప్రాజెక్టుకి ఇచ్చే రెవెన్యూ తక్కువ ఇస్తుంటారు. వాళ్ళు తక్కువ ఇచ్చినప్పుడు ఏమవుద్ది, ఇక్కడ నుంచి ఎంప్లాయీస్ని తగ్గించాలి, ఎంప్లాయీస్ని తగ్గించాలి. అలాగే క్రాస్ స్కిల్స్ అంటే వేరే వేరే స్కిల్స్ అంటే ఒక ప్రాజెక్ట్లో ఏమైతే ఉంటాయో అన్నిటినీ వాళ్ళే సపోర్ట్ చేసేటట్టు ట్రైన్ చేస్తున్నారు. సో అలాంటప్పుడు ఏమవుద్ది, రీసోర్సెస్ తగ్గిపోతారు. రీసోర్సెస్ తగ్గిపోతే ఏమవుద్ది, ఉన్నోళ్ళకే ప్రాజెక్టులు లేవు, అలాంటప్పుడు ఫ్రెషర్స్కి ఎలా వస్తాయి? సో ఈ టైప్లో అయితే ఉంది. అందువల్లనే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ప్రస్తుతానికి చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. సో ఇలాంటి ఇప్పుడు ఆ ఏడు వందల మందికి ఏదైతే జరిగిందో అది రేపు రెండు వేల మందికి జరగచ్చు, ఐదు వేల మందికి జరగచ్చు, పదివేల మందికి కూడా జరగచ్చు. So be prepared. Software job అనేది ఎలా ఉంటుందంటే కత్తి మీద సాము లాంటిది. అంటే మనకి కొత్తగా ఒక సినిమా వచ్చిందే, ఏది, లైలా మూవీ. ఆ లైలా మూవీలో ఒక చిన్న బిట్ ఉంటుంది సాంగ్లో, కోయి కోయి కోని కోయి అన్నట్టు. ఇక్కడ కోడి ఎవరు? Software employee. కత్తి ఎవరు? నైఫ్ ఎవరు? Software industry. So software industry నిన్ను ఎప్పుడు కోసద్దో ఏమో తెలియదు, అదనమాట లెక్క. సో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉండాలంటే నువ్వు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి, వాళ్ళు చెప్పింది చేస్తూ ఉండాలి. అది ఎలా ఉంటుందంటే ఒక టార్చర్, ఒక టార్చర్ లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మామూలుగా ఆ కూలికో లేకపోతే అడుక్కునే వాళ్ళకో వాళ్ళకి వాళ్ళ పరిస్థితి వేరే, వాళ్ళకి టార్చర్ ఉండదు. వాళ్ళకి ఏంటంటే అడుక్కోవడం, ఆ పనికి వెళ్తే ఎండ, ఆ ఎండకి పనికి వెళ్ళారనుకో వాళ్ళు ఏమంటారు, అరే ఈ ఎండకి మేము పని చేయలేకపోతున్నాము, తర్వాత చేస్తాం అని చెప్పన్నా కానీ ఓనర్ గమ్ముగా ఉంటాడు. ఇక్కడ అలా కాదు పరిస్థితి. ఈడ ఎట్టుంటుందంటే అసలు నువ్వు అంటే అది వేరే అనమాట. పైకి మాత్రమే నీట్గా iron shirt, jeans pant, tip టాప్గా ready అవ్వడాలు ఇవన్నీ ఉంటాయి. లోపల తుక్కు రేగిపోద్ది, అలా ఉంటుంది అనమాట సాఫ్ట్వేర్ జాబు. ఆ సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఫ్యూచర్లో ఒక మంచి కోర్స్ నేర్చుకొని వాళ్ళు ఒక మంచి కంపెనీలో సెలెక్ట్ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నా. వాళ్ళకి జరిగి వాళ్ళకి జరిగింది మంచి అసలు మామూలు దారుణం కాదు, అదైతే మనమైతే చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి దారుణాలు మనం ఫ్యూచర్లో చాలా చూస్తాం, చాలా చూడబోతున్నాం కూడా. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అంత కుదేలైపోయి ఉంది. సో ఇది మాత్రం తథ్యం. ఎవరైనా సరే ఎవరైనా సరే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని నమ్ముకొని మాత్రం పెద్ద పెద్ద లోన్లు కానీ, ఆ కార్ లోన్లు, హౌస్ లోన్లు, ఇంకేమైనా పర్సనల్ లోన్లు ఇవైతే దయచేసి పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి అయితే బాగాలేదు. ఒకసారి నీకు ఆ జాబ్ అనేది పోయిందంటే అవన్నీ కట్టుకోవడం కష్టం, చాలా ఇబ్బందులు పడతారు. ఇదైతే నేను చెప్పదలుచుకున్నాను. సో అలాగే ఏదైనా ఆప్షనల్ రెవెన్యూ ఏదైనా కావచ్చు, యూట్యూబ్ అయినా కావచ్చు, మీ టాలెంట్ వ్యవసాయం అయినా కావచ్చు, ఇంకేదైనా షాప్ బిజినెస్ అయినా కావచ్చు, ఇలాంటివి ఏవైనా ట్రై చేసుకొని ఏదైనా ఆప్షనల్ రెవెన్యూ అనేది జనరేట్ చేసుకోండి. దీని మీదే ఉంటే మాత్రం ఎప్పుడు ఏం జరగద్దో ఎవరికీ తెలియదు. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఏదన్నా మంచి కోర్స్ నేర్చుకోవాలంటే మాత్రం ఇప్పుడు పరిస్థితుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ వీటిల్లో మాత్రం కోర్స్ తీసుకోండి. ఇది నా నా నుంచి సజెషన్ మాత్రమే, మీరు that's your wish, మీ ఇష్టం అది ఇంకా. సో ఇంతే, ఇంకా నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then thank you, bye bye.